శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయము ముప్పై ఆరు. వేదాంత శర్మ వృత్తాంతము. మాతంగి ఉపాసన. నేనును ధర్మగుప్తుల వారును మాకు బహుమతిగా ఇవ్వబడిన శ్రీపాదుల వారి కాలి అందియలను మహాప్రసాదముగా గైకొని ప్రయాణమును సాగించుచుంటిమి. గత రాత్రి అంతయును వారి కాలి అందియల సుశ్రావ్య సంగీతము హృదయములందు ప్రతిధ్వనించుచుండెను.
హృదయమునందలి అనాహత చక్రమున ఓంకారము అప్రయత్నముగా వినబడునని మేము వినియుంటిమి. కాని గత రాత్రి ఎంతయును మాకు శ్రీచరణుల కాలి అందియల సవ్వడి హృదయములో రాగతాళబద్ధమైన సంగీతము వలె వినబడుచుండెను. అనాహతము నుండి శక్తి ఇతర చక్రములకు ప్రసరించుచుండెను. ఆ ప్రసారము జరుగునప్పుడు శరీరమునందలి సమస్త నాడులలోనూ ఏదో నవ్య నూతన శక్తి ప్రాదుర్భావమైనదని తోచుచున్నది. మేము నడుచుచుండునప్పుడు కాలి అందియల సవ్వడి విననగుచుండెను. మేము ఆగినప్పుడు అది కూడా ఆగుచుండెను. ఇంతలోనే అచటనున్న పంట భూములలో ఒక ఆశ్రమమున్నట్లు తోచెను. దాని ప్రక్కనే ఏదో గ్రామమున్నట్టులా కనపడెను. ఊరి చివర చండాల కులమునకు చెందిన వారు నివసించెదరు. దానికి దగ్గరలోనే ఈ ఆశ్రమముండుట ఎట్లు సంభవమాయని మాలో మేము తర్కించుకొనుచుంటిమి. ఆశ్రమము మాకు దగ్గర పడినంతనే కాలి అందియల సవ్వడి ఆగిపోయెను. ఏదో మహత్తరమైన ఆధ్యాత్మిక అనుభవము కలుగబోవుచున్నదని లీలామాత్రముగా తెలిసెను. ఇంతలోనే ఆ ఆశ్రమము నుండి అరవై సంవత్సరములు వయస్సు కలిగిన తేజస్వి అయిన మహర్షి ఒకడు బయటకు వచ్చెను. ఆ తరువాత ముప్పై సంవత్సరముల వయస్సు కలిగిన ఒక యోగినీమాత బయటకు వచ్చెను. వారిద్దరూ మమ్ములను సాదరముగా లోనికి తోడ్కొని పోయిరి. ఆ మహర్షి ఇట్లు చెప్పసాగెను. నా పేరు వేదాంత శర్మ. నేను వాస్తవమునకు పీఠికాపుర వాస్తవ్యుడను. ప్రస్తుతము బంగారయ్య అను నామమున పిలువబడుచున్నాను. ఈమె పేరు బంగారమ్మ. నేను జన్మతః బ్రాహ్మణుడను. ఈమె జన్మతః చర్మకార స్త్రీ. మా ఇంట మాతంగి మాత పీఠమున్నది. దశ మహావిద్యలలో ఒకటైన మాతంగిని మేము ఇచ్చట ఆరాధించుచున్నాము. నాకు శరీరము గగుర్పొడిచినది. ఈతడు బ్రాహ్మణుడననుచున్నాడు. ఈమె మాదిగ కాంతయని అనుచున్నాడు. వీరిద్దరి దాంపత్యము ఎట్లు ధర్మసంగతమగును? మాకు పండ్లు కందమూలములు భోజనార్థము ఇయ్యబడినవి. బంగారయ్య, అయ్యలారా, అరుంధతి వశిష్ఠుల వారిని తనని పెండ్లి చేసుకొనుమని కోరగా నేను నీ శరీరమును ఏమి చేసినను అడ్డు చెప్పకూడదని ఆ మహర్షి ఆమెతో అనెను. ఆమె అట్లే అనెను. రుంధనమనగా అడ్డుకొనుట. మహర్షి ఏడు పర్యాయములు ఆమెను దగ్ధము చేసి మరలా జనింపచేసెను. అయినను ఆమె అడ్డు చెప్పలేదు. అందువలన ఆమె అరుంధతి అయ్యెను. ఆ తదుపరి మహర్షి ఆమెను ధర్మపత్నిగా స్వీకరించెను. నేను పీఠికాపురమునందుండునప్పుడు నాకు మూడు పర్యాయములు వివాహమైనది. ముగ్గురు భార్యలును గతించిరి. ఇది ఏమి కర్మమోయని విలపించి తిని. శ్రీపాదుల వారు హాస్యముగా, తాత, నీకు మరి ఒక మామ్మను నేను చూచితిని. ఆమెను వివాహము చేసుకొనకుండగా ధర్మపత్నిగా స్వీకరించిన ఎడల నీకు ఉత్తమమైన జన్మను ప్రసాదించదనని చెప్పెడివారు. పీఠికాపురముననున్న బ్రాహ్మణ పరిషత్తునకు బాపనార్యుల వారు అధ్యక్షులుగా నుండిరి.
పరిషత్తు ఆధ్వర్యమున వేద పండిత గోష్ఠి ఏర్పాటు చేయబడవలెనని బ్రాహ్మణ్యము కోరిరి. ధర్మ కర్మముల విషయమై కొన్ని సూక్ష్మాంశములను చర్చించి కొన్ని నిర్ణయములను తీసుకొనవలెనని తలంచబడెను. దూర ప్రాంతముల పండితులను, అగ్రహారమున ఉన్న పండితులను కూడా ఆహ్వానించవలెనని నిర్ణయించబడెను. ఎవరెవరిని ఆహ్వానించవలెనో నిర్ణయించు బాధ్యత నాకు అప్పగించబడినది. శ్రీపాదుల వారు ఉపనయనమైన తరువాత ఏ ఒక్కరోజునను కూడా వేద పాఠములను వల్లెవేయువారు కాదు. అసలు తాతగారి వద్ద గాని తండ్రిగారి వద్ద గాని కూర్చొని సంతను చెప్పుకొనడివారు కాదు. అయితే ఎవరైనా పరీక్షార్థము ఫలానా పన్నమును చెప్పమని అడిగినచో వెంటనే ఆ పన్నమును చెప్పెడివారు. బాపనార్యులకు వచ్చిన వేదమంతయును శ్రీపాదుల వారికి అవగతమే. వేదమునే కాకుండా వేదాంతమును, నిగూఢమైన వేద రహస్యములను కూడా వారికి కరతలామలకమే. అందుచేత శ్రీపాదుల వారిని కూడా పరిషత్తునకు పిలువవలెనని నేను నిర్ణయించి తిని. అయితే అచటి బ్రాహ్మణ్యము యొక్క అసలు ఉద్దేశ్యము వేరు. గోష్ఠి తరపున విస్తృత ఏర్పాట్లు చేయబడుచున్నవి. ధర్మశాస్త్రము క్షుణ్ణముగా చర్చించబడును. శ్రీపాదుల వారు ధర్మ విరుద్ధముగా ప్రవర్తించు తీరును ఘాటుగా విమర్శించి దానిని సాకుగా చేసుకుని అప్పలరాజు శర్మగారిని, బాపనార్యుల వారిని కులము నుండి వెలివేయవలెనని తీర్మానించి ఆ ప్రతిని శంకరాచార్యుల వారికి పంపి వారి అనుమతిని పొంది ఆ రెండు కుటుంబములను పీఠికాపురము నుండి తరిమివేయుట వారి ఆంతర్యము. వారు నాకు తమ ఆంతర్యమును తెలియజేసినప్పుడు నేను కూడా వారితో కలిసి తిని బ్రాహ్మణ పరిషత్తునకు అధ్యక్షుడను కావలననడి విచిత్రమైన బలీయమైన కోరిక నాలో ఉద్భవించెను. శ్రీపాదుల వారు యథేచ్ఛగా ఏ కులము వారి ఇంటికైనను వెల్లడివారు. వారు చాలా స్వతంత్రముగా వ్యవహరించెడివారు. అదే పీఠికాపురములో బంగారయ్య, బంగారమ్మ అను దంపతులుండెడివారు. వారికి శ్రీపాదుల వారిని చూడవలెననియు వారితో సంభాషింపవలయుననియు కోరిక మిక్కుటముగా నుండెడిది. ఉన్నట్లుండి శ్రీపాదుల వారు తమకు చర్మపాదుకలు కావలెనని కోరిరి. అప్పటికి వారి వయస్సు పదునాలుగేండ్లు. బ్రాహ్మణులు చెక్క పాదుకలను ధరించవలెనే గాని చర్మ పాదుకలు ధరింపకూడదని ఇంటిలోని వారు నిరాకరించిరి. ఈ విషయము కర్ణాకర్ణిగా చర్మకార దంపతుల వద్దకు చేరినది. వారు శ్రీపాదుల వారికి చర్మపాదుకలను సమర్పించి ధన్యత నొందవలెనని తలంచిరి. ఉన్నట్లుండి శ్రీపాదుల వారు వారి ఇంట ప్రత్యక్షమైరి. వారి దివ్యశ్రీచరణముల కొలతలు తీసుకొనబడినవి. బంగారమ్మ, మహాప్రభు, నా చర్మము వలిచి చెప్పులుగా కుట్టి ఇయ్యవలెనని యున్నది అని శ్రీపాదుల వారితో నన్నది. శ్రీపాదుల వారు మందహాసము చేసి అంతర్ధానమైరి. మా ఇంట ఒక మంచి ఆవు ఉండెడిది. అది ఉన్నట్లుండి జబ్బు చేసి చనిపోయెను. చనిపోయిన ఆవు చర్మమును శుద్ధి చేసి బంగారయ్య బంగారమ్మ దంపతులు శ్రీపాదుల వారికి చర్మపాదుకలను తయారు చేసిరి. ఇంతట్లోనే వేద పండిత గోష్ఠి ప్రారంభమయ్యెను. ఆదిశంకరుల గురించి చర్చ ప్రారంభమాయెను. ఆదిశంకరులు కాశీలో మండనమిశ్రునితో వాదించిరి. వాదమున తనను కూడా గెలిచిన గాని పరీక్ష పూర్తి కాదని ఉభయ భారతీదేవి పల్కెను. కామశాస్త్ర విషయముపై ఉభయ భారతీదేవి ప్రశ్నించెను. ఆ శాస్త్రమునందు ఆదిశంకరులకు జ్ఞానము శూన్యము. అందువలన ఆరు మాసములు వ్యవధి కోరెను. ధర్మ విరుద్ధము కాకుండా శాస్త్రజ్ఞానమును పొందవలెనని శంకరులు భావించిరి. ఇంతలోనే మహారాజొకడు చనిపోయెను. శంకరులు తమ పరకాయ ప్రవేశ విద్య వలన మహారాజు శరీరమునందు ప్రవేశించిరి. తన భౌతిక శరీరమును జాగ్రత్తగా కాపాడవలయుననియు అత్యవసర సమయమున రాజప్రాసాదము వద్దకు వచ్చి విషయమును సాంకేతిక భాషలో తెలియజేయవలయుననియు శిష్యులను ఆదేశించిరి. మహారాణి మహారాజులో నవ్య నూతన మార్పును గమనించెను. ఎవరో మహాపురుషుని ఆత్మ తన భర్త శరీరములోనికి ప్రవేశించెననియు తన భర్త యొక్క ప్రాణమయ జగత్తులోని చైతన్యమును ఈ మరణించిన శరీరములోనికి ఆకర్షించి తన భర్త దాంపత్య సుఖమును అనుభవించుచుండగా సాక్షి మాత్రముగా ఆ దివ్యాత్మ తన భర్త శరీరములోనికి అధ్యక్ష స్థానమున నుండి ఆయా అనుభూతులకు సంబంధించిన జ్ఞానమును పొందుచుండెననియు తాను తెలిసికొనెను. ఆ దివ్యాత్మ తన భర్త శరీరములో ఉండునంత వరకు మాత్రమే తన భర్త యొక్క ప్రాణమయ చైతన్యము తన భర్త శరీరములో నుండునని ఆమెకు తెలిసెను. అందువలన నగరములో ఎక్కడైనా దహనము కావింపబడకుండా శవములు ఏవైనా ఉన్నయడలా వాటిని దగ్ధము చేయవలెననియు ఆదేశించెను. శంకరుల శరీరమును దగ్ధము చేయుచుండగా శిష్యులు రాజువేషమున ఉన్న శంకరుల వారికి సాంకేతిక భాషలో విషయమును తెలియజేసిరి. మంటలలో కాలిపోయిన కాలు సేతులను శ్రీ లక్ష్మీ నరసింహుని కృపా కటాక్షమున ఆదిశంకరులు తిరిగి పొందిరి. బ్రాహ్మణ పరిషత్తులో శ్రీపాదుల అద్భుత సంవాదము. అంతటా శ్రీపాదుల వారు పరిషత్తును ఈ విధముగా ప్రశ్నించిరి. ఆత్మ అనునది ఒక సమయమున ఒక శరీరములో నుండి ఆ శరీరమును విడిచిన తదుపరి మరి ఒక శరీరములోనికి ప్రవేశించునని కదా మీరు చెప్పునది. అయినా నేను మిమ్ములను ఒక ప్రశ్న అడుగుచున్నాను. ఆత్మ ఒకే సమయమున మూడు నాలుగు శరీరములలో నుండి మూడు నాలుగు జన్మముల కర్మఫలములను రహితము చేసుకొనగలదా? దానికి ఇది జటిలమైన విషయము. ఇది వరకెన్నడును ఈ విధముగా జరిగినట్లు దాఖలాలు లేవని పరిషత్తు వారడిరి. గతములో లేకేమి ఉన్నవను విషయము మీకు తెలియదు. దేవేంద్రుడు శాపవశమున పంచపాండవులుగా జన్మించననియు శచీదేవి ద్రౌపదిగా జన్మించి భార్య అయ్యననియు ఉన్నది.
శచీపురందరులు భూమి మీద జన్మించినను కూడా స్వర్గమునందు మూలతత్వము ఉండకపోదు. శయ్యాసుఖమును మాత్రము అర్జునుడు పొందెను. ధర్మరాజుతో ఆమె మంత్రాంగ విషయములను చర్చించెడిది. భీమునకు తల్లివలే రుచికరమైన భక్ష్య భోజ్యములను తయారు చేసి పెట్టెడిది. అర్జునునకు శయ్యాసుఖమునిచ్చినది. నకులునకు లక్ష్మీ స్వరూపిణిగా కనిపించెడిది. సహదేవుడు భూత భవిష్యత్ వర్తమానములను ఎరింగిన వాడైన కారణమున జరుగవలసిన సంఘటనలు తొందర తొందరగా జరిగి క్షేత్ర సంగ్రామము త్వరగా ముగియవలెనని కోరుకొనువాడు. అందుచేత భూదేవి కంటే ఎక్కువ సహనముతో వానితో మెలిగెడిది. దేవతా ధర్మములు వేరుగానుండును, మనుష్య ధర్మములు వేరుగానుండును, జంతు ధర్మములు వేరుగానుండును. అన్నింటినీ కలగాపులగము చేయరాదు అని శ్రీపాదుల వారడిరి. అంతట నేను పురాణ కాలములలో అనేక వింత విషయములు జరిగి ఉండి ఉండవచ్చును, ప్రస్తుత కాలమున అటువంటివి ఏమీయూ జరుగుటలేదు కదా అంటిని. అంతట శ్రీపాదుల వారి తీక్షణమైన దృష్టి నా మీద పడి వారు నన్ను సంబోధించి, నీవు ముగ్గురు స్త్రీలను వివాహమాడితివి, ముగ్గురునూ మరణించిరి, ముగ్గురకును మూడు ఆత్మలు కలవా లేక ఒకే ఆత్మ గలదా? మగవాడు ముగ్గురు స్త్రీలను వివాహమాడుట ధర్మసమ్మతమైనప్పుడు ఒక స్త్రీ ముగ్గురు పురుషులను వివాహమాడుట ధర్మసమ్మతమా? అసలు ఆత్మ అనగా ఏమిటి? దాంపత్య ధర్మమననేమి అని ప్రశ్నించిరి. దానికి నేను మగవాడు ఎందరి స్త్రీలనైనను వివాహమాడవచ్చును గాని స్త్రీకి మాత్రము అటువంటి హక్కు లేదని వక్కానించి తిని. శ్రీపాదుల వారు, ఓహో, నీవు జగన్నియంతకంటేనూ గొప్పవాడివా? మండోదరి మహాపతివ్రత. ఆమె వాలికి భార్యగా ఉండునప్పుడు ఆమె శరీరాణువులు వేరు, రావణాసురుని భార్యగా ఉండినప్పుడు శరీరాణువులు వేరు, విభీషణునకు భార్యగా ఉండునప్పటి శరీరాణువులు వేరు. ఆత్మ నిర్వికారమైనది కనుకను, దేనితోనూ సంగము కలిగినది కాదు కనుకను అది నిత్యయుక్తమైనది, శుద్ధమైనది, అత్యంత పవిత్రము. తమోగుణ ప్రధానమైన వాలికి భార్యగా ఉండినప్పుడు తన బాధ్యతను దానికి అనుగుణముగా నిర్వర్తించినది. రజోగుణ ప్రధానమైన రావణునికి భార్యగా ఉండినప్పుడు దానికనుగుణంగా వ్యవహరించినది. విభీషణునికి భార్యగా ఉండినప్పుడు సత్వగుణ ప్రధానముగా తన బాధ్యతను నిర్వర్తించినది కదా అని వ్యాఖ్యానించిరి. నేను జవాబు చెప్పలేకపోయి తిని. తదుపరి ఆలోచించి ఇట్లంటిని, శ్రీపాద, నీవు చెప్పునది అంగీకరించిన ఎడల బహుభర్తృత్వమును కూడా అంగీకరింపవలసి వచ్చును.
అంతటా శ్రీపాదుల వారు, ఇది కలియుగము, అవాంతర జాతులెన్నియో ఆవిర్భవించుచున్నవి. పశుపక్ష్యాదులు, వృక్షములు, క్రిమి కీటకాదులు సహితము మానవ జన్మ నొందుచున్నవి. అవి తమ తమ స్వభావములకు అనుగుణముగా రకరకముల బాంధవ్యములను కలిగి ఉన్నవి. ధర్మ విరుద్ధమైన బాంధవ్యములు ఏర్పడినప్పుడు అవాంతర కులములు ఏర్పడుచున్నవి. కలియుగాంతమున ఇవి నశింపక మానవు. ఈ అవాంతర కులములేర్పడుటకు ఆసురీ శక్తులు కారణమై ఉన్నవి. అందుచేత అసుర ధ్వంసము చేయవలసి ఉన్నది. ఒక్కసారి అసురుడు ధ్వంసము చేయబడినా తిరిగి జన్మను పొందజాలడు. అయితే ఒక అసురునకు బదులు పది మంది అసురులు ఆ స్థానమున జన్మించుచున్నారు. ధర్మబద్ధమైన సంబంధములు మాత్రమే నిలుచును. కనుక అందరును విధిగా కులగోత్రములను వర్ణాశ్రమ ధర్మములను పాటింపవలెను. కొన్ని దివ్యాత్మలు కూడా ఆవిర్భవించుచుండును. వాటికి ఒకే ఒక ఆత్మ ఉండును. పురుష రూపమున ఆత్మ ఆవిర్భవించిన స్త్రీ రూపమున ఆ ఆత్మ యొక్క శక్తి ఆవిర్భవించును. వారిది దివ్య దాంపత్యమనబడును. ఇటువంటి దివ్యాత్మలు సృష్ట్యాది నుండియునూ కలవు, సృష్ట్యంతమున కూడా ఉండును. అవి పరాశక్తి పరబ్రహ్మల అద్వితీయ స్వరూపముతో సాయుజ్య స్థితిలో నుండును. నీవు వేదాంత శర్మ అను బ్రాహ్మణునిగాను, బంగారయ్య అను చర్మకారుడుగాను ఏకకాలమున జన్మించితివి. నీ యొక్క స్త్రీ శక్తి ముగ్గురు భార్యలుగాను, నీ ఇంట ఇటీవలనే మరణించిన గోవుగాను, బంగారయ్య అను చర్మకారుని భార్య అయిన బంగారమ్మగాను ఏకకాలమున జన్మించినది. నీ యొక్క గతించిన భార్యల యొక్క చైతన్యమును, గోమాత చైతన్యమును ప్రస్తుతము బంగారమ్మ అను మాదిగ వనిత చైతన్యములో కలసిపోయెను. చైతన్యము ఎక్కడ నుండి వచ్చెనో అక్కడికే మూల చైతన్యములోనికి పోయి కలిసి తీరవలెను. సృష్టి రహస్యము అతి గహనము. దీనిని ఎరుంగుటకు సప్తర్షులకే శక్తి చాలదు. బంగారమ్మ శరీరము బంగారయ్య అను శరీరమునకు ధారాదత్తము చేయబడినది కనుక ధర్మ విరుద్ధము కాకుండగా నీవు ఆమెతో సంసారమును నిర్వహింపుము. నీవు ఎంత మాత్రమును ఆమె నుండి శరీర సౌఖ్యమును పొందరాదు. ధర్మస్థానమునున్న నేను ఈ నిర్ణయమును చేసి తిని. ప్రకృతిలోనికి వచ్చినప్పుడు ప్రకృతి ధర్మములను మర్యాదలను విధిగా పాటించి తీరవలెను. బంగారమ్మ తన చర్మమును ఒలిచి నాకు చెప్పులుగా కుట్టించి ఇచ్చెదనని అన్నది. నేను అట్లే అంటిని. ఆమె బంగారమ్మగా ఉండగానే ఆమెకు తెలియని స్థితిలో గోమాతగా జన్మించినది. ఆమెకు తెలియకుండగానే నీకు ముగ్గురు భార్యలుగా జన్మించినది. చైతన్యము మూడు నాలుగు శరీరములలో విభాజితమై ఉన్నప్పుడు ఆ ప్రత్యేక శరీరములోని చైతన్యమునే తానని భావించును. అందలి ఏకత్వమును గుర్తెరుంగజాలదు. కలే పంచసహస్రాణి జాయతే వర్ణసంకరః అని చెప్పబడిన దాని అర్థమిదియే. కుల సాంకర్యము చెప్పబడలేదు, వర్ణ సాంకర్యము చెప్పబడినది. కుల సాంకర్యము చెందినప్పుడు నీచ జన్మలలోనికి పోవలసియుండును. వర్ణ సాంకర్యము జరిగినప్పుడు నూతనములైన శక్తులతో క్రొత్త జాతి ఉద్భవించుచుండును. ఆ క్రొత్తదైన మానవ జాతి పరిణామక్రమములో దైవత్వము నందును. ఈ భూమి మీద దైవీకమైన జాతి ఉద్భవించవలసి ఉన్నది. ఈ బ్రాహ్మణ పరిషత్తు యొక్క అసలు ఆంతర్యము నాకు అవగతమే. మా తాతగారిని మా నాన్నగారిని కుల బహిష్కృతులను చేయు దుస్సంకల్పము మీ అంతరాంతరములలో దాగియున్నది. అందుచేత నేను వేదాంత శర్మ అను నిన్ను కుల బహిష్కృతిని చేయుచున్నాను. ఈనాటి నుండి నీవు బంగారయ్య అను పేరుతో వ్యవహరించబడెదవు గాక అని ఆజ్ఞాపించిరి. పరిషత్తు అంతయును నివ్వెరపోయినది. అందరునూ చూచుచుండగానే ఒక జ్యోతి స్వరూపము నాలో వచ్చి కలిసిపోయినది. అంతట మరలా శ్రీపాదుల వారు, మీ కళ్ళెదుటనే బంగారయ్య ఆత్మజ్యోతి వేదాంత శర్మలో కలిసినది. ఇతడు బ్రాహ్మణుడగునో చండాలుడగునో మీరే నిర్ణయింపుడు. మమ్ము కుల బహిష్కృతుల చేసి శంకరాచార్యుల వారి మెప్పు పొందుటకు మీరు ప్రయత్నించిరి. శంకరాచార్యుడు నన్నేమి చేయును? మీ కళ్ళెదుటనే పుట్టి పెరిగి తాతగారి వద్ద గాని నాన్నగారి వద్ద గాని వేదమును ఎంత మాత్రమూ చదువకయే నేను వేద రుక్కులను వల్లించగలుగుచున్నాను. ఒకే పర్యాయము అనేక స్థలములయందు దర్శనమిచ్చుచున్నాను. శంకరాచార్యుల వారే ఎదురైనను నాకేమి భయము? వారు నిత్యము ఆరాధించు శ్రీ శారదా చంద్రమౌళీశ్వరులుగా దర్శనమిచ్చి అనుగ్రహించెదను. అప్పుడు వారు విధిలేక నన్ను దైవమని అంగీకరింపవలసి వచ్చును. వారి నిర్ణయము అప్పుడు మీకు మరింత బాధాకరమగును. క్షత్రియ పరిషత్తును వైశ్య పరిషత్తును మీ నిర్ణయములకు తలవొగ్గజాలవు. పౌరోహిత్యములను కర్మకాండలను సంభావనలను వారు నిలుపు చేసిన ఎడల మీరు పిల్లాపాపలతో నకనకలాడవలసి వచ్చును. నాతో తగాదా పెట్టుకొనిన ఎడల సర్వనాశనమును కొని తెచ్చుకున్న వారగుదురు. నేను చతురాశ్రమ ధర్మములను నిర్వర్తింపవలెనని చెప్పుచున్నాను. అష్టాదశ వర్ణముల వారును సుఖ సంతోషములతో జీవించవలెనని చెప్పుచున్నాను. మీరు ధర్మకర్మలను సమర్థవంతముగా నిర్వహించి ధర్మ సంస్థాపనలో పాల్గొనుడు. అట్లు కాని ఎడల కష్ట నష్టములకు లోనయ్యెదరు. నేను ప్రశాంతముగానే యుందును, కాని మీరే అస్తవ్యస్త పరిస్థితుల పాలయ్యెదరు. ప్రకృతి యందు పరిణామాలు జరుగునప్పుడు రెండే రెండు పద్ధతులు ఉండును. ఒకటి సరిచేయు పద్ధతి, రెండవది సరిచేయబడు పద్ధతి.
సరిచేయబడుటకు చాలా వ్యవధి ఇయ్యబడును. మీరు సరిచేయబడుటకు సమ్మతించని ఎడల వినాశనమును ఆహ్వానించుటయే అగును. వినాశనమును చేసి అయినను ధర్మమును స్థాపించెదను అని నిష్కర్షగా మాట్లాడిరి. నేను విధిలేని పరిస్థితులలో బంగారమ్మను తీసుకొని గ్రామాంతరములన్నీయును ప్రయాణించుచు ఈ ప్రాంతమునకు చేరికొంటిని. ఈ ఆశ్రమమునందు మాతంగీదేవిని ప్రతిష్ఠించుకొని జీవించుచుంటిమి. శ్రీపాదుల వారు ఈ మార్గమున కురుంగడ్డకు పోవచ్చు మా ఆశ్రమమునకు వచ్చి మమ్ములను ఆశీర్వదించి శరీర పాతానంతరము నీవు తిరిగి రుణానుబంధరీత్యా బ్రాహ్మణ జన్మనెత్తెదవు, బంగారమ్మ రుణానుబంధరీత్యా శూద్ర జన్మనెత్తును. అప్పుడు మీరు ఇద్దరునూ భార్యాభర్తలయ్యెదరు. మీకు సంతానము కలుగును. మీ సంతానము వారలు కురుంగడ్డయందలి నన్ను అర్చించు భాగ్యమును పొందెదరు. మీకు సుఖమగుగాక అని దీవించిరి. అయ్యా, ఇది మా వృత్తాంతము అని శ్రీపాదుల వారితో వారికి గల అనుబంధ విషయములను మాకు వివరించి, మీరు ఈ ప్రాంతము నుండి పయనించుచుందురనియును, మీ వద్ద తమ కాలి అందెలు కలవనియు, వారిని తీసుకుని చర్మ పాదుకలను శంకరభట్టునకు ధర్మగుప్తునకు ఇయ్యవలసినదనియు వారు మమ్ములను ఆదేశించిరి. మేము ఆరాధించునది మతంగముని కన్యక అయిన మాతంగీదేవి. ఈ మహాతల్లిని ఆరాధించిన ఎడల దాంపత్య సౌఖ్యము విశేషముగా నుండును. ఈమెను రాజమాతంగి, కర్ణమాతంగి అను రకముల పేర్లతో పిలిచెదరు. ఒక పర్యాయము శ్రీపాదుల వారు మా ఆశ్రమమున భౌతికముగా దర్శనమిచ్చినారు. ఆ సమయమున బంగారమ్మ పాలను వెచ్చబెట్టుచుండెను. ఈ చర్మ పాదుకలకు మూలాధారమైన గోమాత తన శిరస్సును ఆడించుచు మా ముందు నుండే వెళ్ళిపోయినట్లు దర్శనమాయెను. శ్రీపాదుల వారు మా నుండి పాలను స్వీకరించిరి. మేము ఆరాధించు మాతంగీదేవి విగ్రహము తమ పేరిట ఏర్పడు మహాసంస్థానమునందు ఔదుంబర వృక్షము క్రింద అనేక గజముల లోతునకు చేరుననియు, అచ్చట చాలామంది సిద్ధపురుషులచే సేవించబడుననియు సెలవిచ్చిరి. బంగారమ్మని పిలిచి ఇట్లనిరి: అమ్మా, నీ భర్త బహుయోగ్యుడు. రాబోవు జన్మమున ఇతనితో సర్వసుఖములను పొందుము. నీకు బంగారు బొట్టును సిద్ధపరచియుంచితిమి. నీకు అత్యంత శుభప్రదమైన మంగళసూత్రమును తయారు చేయించి తిని. అవి హిరణ్యలోకమునందు భద్రపరచబడి ఉన్నవి. ఉత్తర జన్మమున స్వయముగా నేనే మీకు అనుగ్రహించి నా చేతుల మీదుగా మీ వివాహము చేసెదను అయ్యలారా, మీరు మా గాథను వింటిరి కదా. సదా సిద్ధమంగళ స్తోత్రమును చేయుచుండు. మహాపురుషుల అనుగ్రహము తప్పక కలుగుచుండును. సిద్ధులు, మహాసిద్ధులు, మహాయోగులు అందరును శ్రీపాదుల వారికి కరచరణాద్యవయవముల వంటి వారు. వారి ద్వారా శ్రీపాదుల వారు తమ సంకల్పమును నెరవేర్చెదరు. ఒక పర్యాయము వారు రాజమాతంగీదేవి రూపమున దర్శనమిచ్చి అనుగ్రహించిరి. సమస్త సృష్టియును దాని రహస్యమంతయును వారి కరస్థమై ఉన్నది. మీరు సదా వారిని స్మరింపుడు, ధ్యానింపుడు, అర్చన చేయుడు. సర్వసిద్ధులును వారే. వారు కన్నతల్లి వలె మిమ్ము కాపాడుదురు. తమ భక్తులయందు శ్రీపాదుల వారి ప్రేమ కోటి తల్లుల ప్రేమ కంటెను మెండు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయం ముప్పై ఆరు సమాప్తం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.